దేశవ్యాప్తంగా ఇటీవల ప్రైవేటు ట్రావెల్ బస్సు ప్రమాదాల కారణంగా పదుల సంఖ్యలో ప్రజలు మరణించారు. అయితే ప్రైవేటు ట్రావెల్స్ స్లీపర్ బస్సులో జరుగుతున్న ప్రమాదాలను నిలువరించేందుకు NHRC రంగంలోకి దిగింది. మానవ హక్కుల రక్షణ చట్టం కింద భద్రతా నిబంధనలను ఉల్లంఘించే అన్ని స్లీపర్ కోచ్ బస్సులను తొలగించాలని జాతీయ మానవ హక్కుల కమిషన్ తెలంగాణ సహా అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ, మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల్లో జరిగిన బస్సు ప్రమాదాల్లో మంటల్లో చిక్కుకొని ప్రయాణికులు మరణించిన ఘటనలపై ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదులు అందాయి. ప్రజా రవాణా బస్సుల రూపకల్పనలో ఉన్న లోపాలు ప్రయాణికుల ప్రాణాలకు ముప్పుగా ఉందని ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదులు అందాయి. కొన్ని బస్సుల్లో డ్రైవర్ క్యాబిన్ ప్రయాణికుల కంపార్ట్మెంట్ నుండి పూర్తిగా వేరు చేసి ఉందని, ప్రమాదాలు జరిగిన సమయంలో ప్రయాణికులు మంటలను సకాలంలో గుర్తించడంలో అడ్డంకిగా మారిందని, దీనివల్ల ప్రయాణికులు మంటల్లో చిక్కుకొని మరణించిన ఇటీవల సంఘటనలు NHRC దృష్టికి వచ్చాయి. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం జీవించే ప్రాథమిక హక్కును కాలరాసేలా స్లీపర్ క్లాస్ బస్సుల్లో నిబంధనల ఉల్లంఘన జరుగుతుందని పలువురు ఫిర్యాదు చేశారు. ప్రమాద ఘటనలు బస్సులు తయారు చేసే కంపెనీలు, వాటి ఫిట్నెస్ను ఆమోదించే అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా ఉన్నాయని, భద్రతా ప్రమాణాలు పెంపొందించడంతో పాటు బాధిత కుటుంబాలకు పరిహారం నిర్ధారించడానికి జోక్యం చేసుకోవాలని పిటిషన్లో అభ్యర్థించారు. ఈ బస్సు ఘటనలపై తీసుకున్న చర్యలపై సమగ్ర నివేదిక రెండు వారాల్లో సమర్పించాలని స్పష్టం చేశారు.